ప్రజల ఆశీర్వాదం మా వెనుకుంది కాబట్టి మా వెనుక వీళ్ళంతా కూడా తిరుగుతున్నారు. నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను క్రియాశీలక రాజకీయంలోకి వచ్చిన ఆ రోజు నుంచి కూడా ప్రజలకు సేవ చేయడానికి మహిళలకు ఇంతకుముందు రాజకీయ నాయకులతో అండతో కొన్ని కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. వాటితో మనం కొంచెం జనాలు కూడా మనల్ని ఆశీర్వదించాలని కోరుకున్నారు. వాళ్ళ కోరిక మేరకే నేను ఈరోజు సర్పంచ్ బరిలోకి దిగడం జరిగింది సార్. అవును,
ఏంది యువత పట్ల గ్రామస్తుల ఆలోచన ఏ విధంగా ఉంది? యువతకు అవకాశం అది.
యువత గ్రామస్తులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏమని అంటే యువతకు ఈరోజు అవకాశం ఇవ్వాలా, వేలిముద్ర వేసే రోజులు పోయి సంతకం పెట్టే రోజులు రావాలని. అంతేకాకుండా ఇప్పటి వరకు ఉన్న నాయకులు కూడా ఎలాంటి అభివృద్ధి ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. కొంచెం వీడియో చూడండి అటు, మీకు ఇట్లాంటి అభివృద్ధి ఏముందనేది చూడాలి. ఎలా కేసీఆర్ గారు, నరేంద్ర మోడీ గారు ఇట్లాంటి నాయకులు ఎంతో మంది గ్రామాల అభివృద్ధి కోసం చేయూతనిచ్చి ఎన్నో ఫండ్స్ ఇచ్చినా కూడా ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి పానాదుల ప్రక్షాళన కూడా చేయలేరు.